Audio Jungle.
Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద ఉమ్మడి రామాయంపేట మండల రైతులు, మహిళా రైతులు నేడు యథావిధిగా యూరియా వస్తుందన్న నేపథ్యంలో యూరియా రాకపోవడం వల్ల తీవ్ర ఆగ్రహానికి గురై మహిళా రైతులు పట్టణ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద ఉన్న ప్రధాన రహదారిపై బైఠాయించి అర్ధగంట పాటు ధర్నాకు దిగారు. విషయం తెలుసుకున్న పట్టణ సీఐ వెంకటరాజగౌడ్, ఎస్ఐ బాలరాజులు ఘటనా స్థలానికి చేరుకొని ఉమ్మడి మండల మహిళా రైతులకు భారీ వర్షాల నేపథ్యంలో భారీ వరదలకు గాను ప్రధాన రహదారులు కొట్టుకుపోవడం వలన రవాణా స్తంభించి యూరియా కొరత ఏర్పడిందని వారికి సర్ది చెప్పి ధర్నా కార్యక్రమాన్ని విరమింపజేశారు. మండల వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ వివరణ కోరగా రామాయంపేట మండల వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా అవసరానికి గాను పంతొమ్మిది వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియా రావడం జరిగిందన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో రోడ్లు, రైల్వే పట్టాలు దెబ్బతినడంతో యూరియా కొరత వచ్చిందని, రైతులు ఎలాంటి ఆందోళన చెందకుండా ఉండాలని, సకాలంలో యూరియా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని వారు మీడియా సమావేశంలో తెలిపారు. T S G news, Ramayampet.
పరిస్థితి ఏందో తెలుసుకోవాలి కదా, పరిస్థితి ఏందో తెలుసుకోవాలి కదా.
అటు రాలేదు.
ఇప్పుడు రామాయంపేట అంటే రామాయంపేట ఒకటే కాదు, రామాయంపేట మండలంలో ఉన్న అన్ని విలేజ్లకు పంపించాలి కాబట్టి మొన్న ఒకటి వచ్చింది, అది ఎవరికి పంపించారు?
ఫస్ట్ ప్యాటాలకు పంపించేసినాం సార్. శనివారం రోజు ఒక లోడు పొద్దున్న రాగానే మంచి చేసినాం. ఆడ ఇమీడియట్గా పదకొండింటికల్లా ఈడో లోడ్ వచ్చేసింది. ఇక్కడ ఒకటి డిస్ట్రిబ్యూషన్ చేసినాం నిన్న.
ఈడ ఈడ మళ్ళీ చేసారా?
ఈడ చేసేసినాం. దాదాపు ఐదు వందల మంది మొత్తం అందరికి వెళ్ళిపోయింది.
మీ ప్లేస్లో ఎవరు ఉంటే అది చేస్తారు, ఇట్లనే చేస్తారు. కానీ ఆయన పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎక్కడికెళ్ళి ఏం చేయొచ్చు, మీకు ఎట్లా ఇస్తాడు అది కూడా చూడాలి కదమ్మా. ఫస్ట్ వచ్చే లారీ అక్కన్నపేట పోతుంది, మీరు వినండి వినండి. తర్వాత తర్వాత దొంగల ధర్మారం పోతుంది, దాని తర్వాత రాయలాపూర్ పోతుంది, తర్వాత వచ్చేది వీడికి వస్తుంది.
తర్వాత రాయలాపూర్, నాలుగు లారీ ఈడికి వస్తుంది.
ఎక్కడోళ్ళు అక్కడే తీసుకోండి. ఈ తర్వాత వచ్చే లారీలు ఇక్కడ వేరే వాళ్ళకి ఇక్కడ ఇయ్యరు, ఓన్లీ రామాయంపేట వాళ్ళకే ఇక్కడ ఇస్తారు.
సరే సార్, ఇగో నేను ఒకటి సమాధానం అడుగుతా ఇగో.
అందరికీ నమస్కారం. రామాయంపేట మండల వ్యాప్తంగా మనకు ఇరవై ఐదు వందల మెట్రిక్ టన్నుల అవసరానికి గాను ఇప్పటివరకు పంతొమ్మిది వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియా రావడం జరిగింది. మనకు ట్రైన్ గూడ్స్ షెడ్ల ద్వారా రాకపోకల ద్వారా కొంత జాప్యం జరుగుతుంది తప్ప ఎట్లాంటి రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. రైతుల సౌలభ్యం కోసమే మనకు సొసైటీ ఆధ్వర్యంలో ఒక ఐదు సబ్ పాయింట్లు ఉన్నాయి. సబ్ పాయింట్ల ద్వారా ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మనకు హెడ్ క్వార్టర్కు అంతమంది రైతులు రాగానే ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో సబ్ పాయింట్లకు సప్లై చేయడానికి ప్రణాళిక చేయడం జరిగింది. ఆల్రెడీ శనివారం రోజు మనకు కాట్రియాల సబ్ పాయింట్కు పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకు రామాయంపేట మండల వ్యాప్తంగా ఉన్నటువంటి దొంగల ధర్మారం, అక్కన్నపేట, రాయలాపూర్, అదేవిధంగా కాట్రియాల సబ్ పాయింట్లతో పాటు హెడ్ క్వార్టర్ కూడా పెట్టడానికి ఉన్నతాధికారులకు నివేదిక పంపించడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. వెంట వెంటనే రావాలంటే అక్కడ మనకు రోడ్లు పాడైపోయిన సందర్భంలో కొంత రవాణా రవాణాలో కొంత ఇబ్బందులు ఉన్న కాబట్టి రైతులందరూ కూడా అర్థం చేసుకొని కొద్దిగా సహకరించాల్సిందిగా వ్యవసాయ శాఖ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.